హాయ్ అందరికీ నమస్తే. నా పేరు అయితే Nazeer, SB Associates and RBproperties నుంచి అయితే మీకు మాట్లాడుతున్నానండి. చాలా మంది అయితే అడుగుతున్నారు, విజయవాడ సిటీలో పెంట్ హౌస్ కావాలని అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే పెంట్ హౌస్ అయితే మనకి అపార్ట్మెంట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ టైప్ లాగా అయితే కనబడుతుంది పెంట్ హౌస్. సో చాలా మంది ఏంటంటే పెంట్ హౌస్ అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ గురించి అయితే ఈ పెంట్ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. అది విజయవాడ సిటీ కబేలా సెంటర్లో అయితే మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి పెంట్ హౌస్ సేల్కి రావడం అయితే జరిగిందండి. టోటల్ SFT వచ్చేసేసరికి 920 SFT వస్తుందండి. 20 పార్కింగ్ అన్నమాట, అంటే కామన్ ఏరియా వస్తుంది. మీకు లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందండి, లిఫ్ట్ కూడా ఉంది ప్రాపర్టీకి. అండ్ పెంట్ హౌస్ ఇది అన్డివైడెడ్ షేర్ 20 గజాలు అయితే ఇస్తున్నారు. మీకు చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూపిస్తానండి. సో ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేకపోతే నేను డిస్క్రిప్షన్లో కింద మీకు విజయవాడ కస్టమర్ గ్రూప్ అని ఒక లింక్ అయితే ఇచ్చానండి. ఆ లింక్లో మీరు జాయిన్ అయినట్లయితే వాట్సాప్ గ్రూప్లో మన టీమ్మేట్స్ అయితే అందులో మన టీమ్ కెప్టెన్స్ ఉంటారు. మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ అండ్ వివరాలు అయితే అందజేస్తారనమాట. సో మీకు ఏంటంటే కంటిన్యూ మీకు ఎక్కడ ఇబ్బంది ఉండదు, డైరెక్ట్గా అందులో మీ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు అయితే అడగచ్చు. అట్లాగే విజయవాడ సంబంధించిన అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే కిందున్న వాట్సాప్ గ్రూప్లో విజయవాడ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ ఈ ప్రాపర్టీ విసిటింగ్కి అయితే మాత్రం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. సో ప్రజెంట్ అయితే ప్రాపర్టీ చూసేద్దామండి. మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇది ప్రాపర్టీ సంబంధించి పైన ఉన్న ప్లేస్ అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పైన ఉన్న ప్లేస్ అండి. మనకి ఇదంతా కూడా ప్లేస్. ఈ పెంట్ హౌస్ అయితే మనకి సేల్కి రావడం జరిగింది. మనకి కింద ఫ్లోర్ వరకు అయితే లిఫ్ట్ కూడా ఉంది. ఇవి మెట్లు చూసుకోవచ్చు. ఇది పెంట్ హౌస్ అండి. చాలా మందికి ఏంటంటే పెంట్ హౌస్ మెయిన్గా మొక్కలు పెంచుకోవడానికి, ప్లస్ ఇండిపెండెంట్గా ఉండడానికి, ప్రశాంతంగా వ్యూ ఎంజాయ్ చేయడానికి అయితే తీసుకుంటారండి. సో అలాంటి పెంట్ హౌస్ అయితే మీరు ఏదో చూస్తున్నారు, చూడొచ్చు. నా చుట్టూ ఉన్న లొకేషన్ చూసుకోవచ్చు. విజయవాడ సిటీ మనకి కబేలా ఏరియాలో మీకు ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. మీకు లొకేషన్ కూడా చూపిస్తున్నాను. మంచి వ్యూ ఉన్న ఈ పెంట్ హౌస్ మనకి సేల్కి రావడం జరిగింది. ప్రపోజల్ రేటు 35 లక్షలు చెప్తున్నారు, negotiable ఉందండి, మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే negotiable ఉంది. విత్ కబోర్డ్ వర్క్స్ అన్ని చేసేసి ఉన్నాయి. అండ్ ఇది పెంట్ హౌస్ అన్నమాట. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేస్ అండి. ఇది లోన్ కూడా వస్తుంది. ఎంట్రన్స్ మీకు టేక్వుడ్ డోర్ ఇచ్చారు, ప్లస్ మెష్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగింది.
మెష్ డోర్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇటువైపు గ్రిల్స్ కూడా చేసేసారనమాట. సేఫ్టీ గ్రిల్స్ కూడా చేశారు ఉత్తరం వైపు. అటు కూడా మీకు మెష్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే హాల్ స్పేస్ అండి. ఇది హాల్ స్పేస్. పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా హాల్ స్పేస్. అండ్ ఇది కిచెన్ అండి. ఈస్ట్ వైపు కాబట్టి మనకి ఎంట్రన్స్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా విశాలంగా అయితే ఉన్నాయి. అన్ని కూడా మాడ్యూల్ కిచెన్ అయితే చేశారు, చూసుకోవచ్చు. మీకు అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఫాల్ సీలింగ్ మాత్రం చాలా మంచి డిజైన్ చేశారు. కలర్స్ కూడా మంచిగా వాడారు. కింద టైల్స్ అండి. 35 lakhs ప్రపోజల్ రేట్ చెప్తున్నారు. ఇది డ్రెస్సింగ్ ఏరియా అండ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ది ఇది డ్రెస్సింగ్ ఏరియా అండ్ ఇది వాష్రూమ్. వాష్రూమ్స్ కూడా చాలా విశాలంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ ఒక షింక్ ఇవ్వడం జరిగిందండి డ్రెస్సింగ్ ఏరియాలో. సో మాస్టర్ బెడ్రూమ్ బాగుందండి. కొంచెం క్లీన్ చేయించుకొని పెయింటింగ్ వర్క్స్ చేయించుకుంటే సరిపోతుంది. అది ఓనర్ గారు అయితే మీకు క్లీనింగ్ ఇవంతా కూడా చేసిస్తా అన్నారు. రెండింటికి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. పిల్లలది ఇది చాలా బాగుందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుంది, లుకింగ్ బాగుంది, కండిషన్ కూడా బాగుంది. బైక్ పార్కింగ్ మాత్రమేనండి మీకు ఈ ప్రాపర్టీ పార్కింగ్. ఇది వాష్ ఏరియా, మనం ఇవన్నీ పెట్టుకోవచ్చు. And store room. ఈ పెంట్ హౌస్ మనకైతే సేల్కి రావడం జరిగిందండి. చూసుకోవచ్చు కదా. ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్న పెంట్ హౌస్ మనకైతే సేల్కి అయితే రావడం జరిగింది. విజయవాడ సిటీలో మీకు ఈ ప్రాపర్టీ రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా చూసుకోవచ్చండి. ఏరియా కూడా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మీకు ఈ పెంట్ హౌస్ సేల్కి రావడం అయితే లింక్ ఇచ్చాను. ఆ డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేసి విజయవాడ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. విజయవాడ కస్టమర్ గ్రూప్ అని ఉంటుంది, విజయవాడ గ్రూప్లో జాయిన్ అవ్వండి. విజయవాడ సంబంధించిన అప్డేట్స్ అనేవి కూడా వస్తాయన్నమాట. సో మీకు లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇస్తారనుకుంటున్నాను. అట్లాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తాయి. అండ్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. ఫాలో అయితే కనుక మీకు ఇంకా మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. సో ఇదండి పెంట్ హౌస్ సంబంధించి వివరాలు. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయగలరు. Thank you for watching. SB associate Nazeer.